హలో అండి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి ఇంట్లో ఏమీ లేవని ఫీల్ అవుతున్నారా? అయితే పొద్దున వండిన అన్నం ఒక కప్పు ఉంటే సరిపోతుందండి. సింపుల్ అండ్ ఈజీగా పిల్లలు ఎంతో ఇష్టంగా తినేటువంటి Kurkure అనేది ప్రిపేర్ చేసేయచ్చు. అలాగే ఎవరైనా సడన్గా గెస్ట్లు వచ్చినా ఇంట్లో ఏమీ లేకపోయినా సరే ఒక కప్పు రైస్ మిగిలిపోయింది ఉంటే సరిపోతుంది. ఇలాంటి మంచి క్రిస్పీ Kurkure ప్రిపేర్ చేయొచ్చు. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kurkure అంటే ఇష్టం ఉంటే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. దీనికోసం ముందుగా ఒక కప్పు రైస్ మిగిలిపోయిందైనా లేదంటే మీరు వండుకొని వేడి వేడిదైనా సరే ఇలా ఒక కప్పు రైస్ తీసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇలా వేసుకున్న దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి అండి, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి నేను కొలుచుకొని ఒక గిన్నెలో వేసుకున్నాను. దీంతో పాటు రుచికి సరిపడినంత ఉప్పు వేస్తున్నాను. అలాగే కారం కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసి కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మరీ పల్చగా కాకుండా ఇలా తిక్కుగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఏదో ఒక కవరు మనకి ఇంట్లో ఉంటున్నాయి కదండి, సాల్ట్ అయినా ఆయిల్ ప్యాకెట్ లేదంటే మీ దగ్గర పైపింగ్ బ్యాగ్ ఏది ఉన్నా సరే అది తీసుకొని దాంట్లో మనం మిక్సీ పట్టుకున్న రైస్ బ్యాటర్ని ఇందులో వేసేసుకోండి. కొంచెం కొంచెంగా వేసుకొని ఫిల్ చేసుకోండి. చూడండి, ఇలా మొత్తం నేను వేసేసుకొని ఒక సైడ్కి ఒక ఎడ్జెట్స్కి తీసుకొని ఇలా నొక్కుకోండి. మనకి చూడండి ఈ విధంగా రావాలన్నమాట. ఇప్పుడు వెనక నుంచి మనకి పిండి అనేది లీక్ అవ్వకుండా ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకోండి. మనము నొక్కినప్పుడు ఆయిల్లో వెనక నుంచి పిండి బయటకు రాకుండా ఉంటుంది. చూసారా, ఇలా ఎడ్జ్ అనేది ఇలా రావాలి. ఇప్పుడు దీన్ని మరీ లావుగా కాకుండా సన్నగా కాకుండా ఇలా ఎడ్జ్ని కొంచెం కట్ చేసుకోండి. అంతే అండి, సింపుల్గా మనకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. ఆయిల్ బాగా వేడైన తర్వాత మాత్రమే ఈ పిండిని కురుకురేలాగా ఇలా ఒత్తుకోండి. మీ దగ్గర జంతికల గొట్టం ఉన్నా సరే దాంతో అయినా వేసుకోవచ్చండి. ఒక సింగిల్ హోల్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ పెట్టుకొని వేసుకోవచ్చు. చూడండి, అలా ఆయిల్ బాగా వేడిగా ఉంటే ఇది మనకి నూనె అనేది పీల్చవండి, లేకపోతే ఆయిల్ లాగేస్తుంది. కాబట్టి ఆయిల్ ఎంత హీట్గా ఉంటే అంత ఫాస్ట్గా ఇవి ఫ్రై అయిపోతాయి, ఆయిల్ అనేది పీల్చవన్నమాట. త్వరగానే వేగిపోతాయండి, రైసే కదా, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా కొంచెం కలర్ వచ్చిన తర్వాత రెండో వైపుకు తిప్పుకుంటే మనకి Kurkure అనేది రెడీ అయిపోతుంది. క్రిస్పీగా ఉంటాయండి, లోపలంతా చాలా గుల్లగా ఉంటాయి, అస్సలు లావు అనేది రాదనమాట. అంతే అండి, సింపుల్గా ఉండేటువంటి రైస్ Kurkure రెడీ అయిపోయింది. పిల్లలు ప్లెయిన్గా ఇష్టపడే వాళ్ళు ఇలా ఇచ్చేసేయండి, ఎందుకంటే ఆల్రెడీ మనం పిండి మిక్సీ పట్టినప్పుడు కారం వేసాం కాబట్టి. లేదు అనుకుంటే పైనుంచి ఇంకా కొంచెం ఉప్పు, కారం, అలాగే చాట్ మసాలా వేసి ఇవన్నీ బాగా మిక్స్ చేసేసేయండి. ఇది ఒక మసాలా లాగా. ఇంకా కొంచెం ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం మ్యాగీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. మనకి మ్యాగీ ఇప్పి నూడిల్స్ మ్యాగీ వస్తుంది కదా, ఆ మసాలా కూడా పైనుంచి చల్లుకోవచ్చు. ఇలా మూడు మిక్స్ చేసిన కారాన్ని పైనుంచి మంచిగా జల్లేసుకొని ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఒకసారి చేత్తో బాగా కలిపేసుకోండి. అంతే అండి, సింపుల్గా చాలా ఈజీగా ఆయిల్ ఎక్కువ లాగకుండా ఉండే Kurkure అనేది రెడీ అయిపోతుంది. పిల్లలు Kurkure అంటే చాలా ఇష్టంగా తింటారు. బయట తినకుండా ఇలా ఇంట్లోనే మిగిలిపోయిన అన్నంతో మీరు కూడా చేసి పెట్టండి. ఈసారి మీ పిల్లలు Kurkure కావాలి అన్నప్పుడు ఈ రైస్ Kurkure చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో మీ పేరు మీ ఊరు కూడా కామెంట్.